ఏం చేయమంటారు? చించేయమంటారా? కాల్చేయమంటారా?
ధాన్యం ఏడు కేజీలు బస్తాకి ఎక్కువ తీసుకుంటున్నారు ఇక్కడ.
ఇది కూడా చించేశాను. తమ్ముళ్ళు, ఇంటింట్లో చర్చ జరగాలి. ఒక్క సెంటు భూమి ఉండే వాళ్ళు కూడా ఆలోచించుకోవాలి. ఆ సెంటు అమ్మాలంటే ఎవరైతే సైకో జగన్ పర్మిషన్ అవసరం. ఇలాంటి ప్రభుత్వం మనకు అవసరం లేదు. మీ అందరి మెడలకు ఉచ్చేయాలని, ఉరేయాలని ప్రయత్నం చేస్తున్నాడు. నేను ఒకటే మిమ్మల్ని కోరుతున్నా, పదమూడో తారీఖున జగన్మోహన్ రెడ్డి ఫ్యాన్కి ఉరేసే బాధ్యత మీదే. ఏం తమ్ముళ్ళు సిద్ధమా అని మిమ్మల్ని అడుగుతున్నా. మీరు ఉరి నుంచి బయటపడాలంటే జగన్మోహన్ రెడ్డి ఫ్యాన్కి ఉరేసి చిత్తు చిత్తుగా ఓడిస్తే తప్ప మీ భూమి మీది కాదు. అక్కడి నుంచి మనం ఏమి చేసినా మనం ఏమి చేయలేము. దుర్మార్గుల చేతుల్లో మన భూమి పెట్టిన తర్వాత కాపాడుకోలేమని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇక్కడ మీరు ఒకసారి చూస్తే చాలా దుర్మార్గంగా ధాన్యం సేకరణలో కూడా ఏడెనిమిది కేజీలు ఎక్కువ తీసుకుంటున్నాడు కమిషన్ కింద. ఎవరు తీసుకుంటున్నారంటే ఇక్కడుండే బొత్స అనుమాయులు దాన్ని కూడా కొట్టేసే పరిస్థితికి వచ్చారు. ఇలాంటి కో కొల్లలు జరుగుతున్నాయి. జగన్మోహన్ రెడ్డి అంటున్నాడు, ఆయన వస్తే నేను వస్తే మీకేదో సంక్షేమ కార్యక్రమాలు నిలిచిపోతాయని. నేను ఒకటే మీ అందరికీ హామీ ఇస్తున్నా, సంక్షేమ కార్యక్రమాలు పెంచుతాను, ఉద్యోగాలు ఇప్పిస్తాను, మీ యొక్క ఆదాయాన్ని పెంచుతానని మీ అందరికీ హామీ ఇస్తున్నా. నేను వస్తే జరిగేది, ఎవరైతే అహంకారి సైకో జగన్ ఉన్నాడో అతని ఆదాయం పడిపోతుంది, మద్యంలో దోపిడీ ఆగిపోతుంది, కరెంటు ఛార్జీలు పెరగడం ఆగిపోతుంది, ఇసుక దోపిడీ ఆగిపోతుంది, భూ కుంభకోణాలు ఆగిపోతాయి, భూగర్భ ఖనిజ సంపద దోపిడీ ఆగిపోతుంది. అది జగన్మోహన్ రెడ్డికి బాధ. పేదవాళ్ళకి ఏది ఆగదు, ఇంకా మెరుగైన సంక్షేమం ఇచ్చే బాధ్యత నాది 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 అని మా పేదవాళ్ళందరికీ హామీ ఇస్తున్నా.
పేదవాళ్ళ పార్టీ తెలుగుదేశం పార్టీ. పేదవాళ్ళ కోసం ఈరోజు ఎర్ర చందనం కూడా స్మగ్లింగ్ చేస్తున్నారు. తమ్ముళ్ళు, మీ చీపురుపల్లిలో గంజాయి దొరుకుతా ఉందా లేదా? గంజాయి దొరుకుతా ఉందా లేదా? బొత్స చేతనైతే గంజాయి రాయకుండా. నేను ఒకటే అడుగుతున్నా, వీళ్ళకి లెక్కలేని తనం వచ్చింది. సమాజాన్ని నా మొత్తం నాశనం చేయాలని ఆలోచిస్తున్నారు. అందుకే ఎర్ర చందనం స్మగ్లర్స్ ని ఎమ్మెల్యేలుగా పెట్టే పరిస్థితికి వచ్చారు. విశాఖపట్నాన్ని నేను ఆ రోజు మీరు చూస్తే ఉత్తరాంధ్ర ఒక విద్యా కేంద్రంగా, ఉత్తరాంధ్ర ఒక ఆర్థిక రాజధానిగా, పిల్లలకు IT హబ్గా పెట్టి మిమ్మల్ని అందరినీ పైకి తీసుకురావాలనుకుంటే ఈరోజు వీళ్ళొచ్చి నలభై వేల కోట్ల రూపాయలు విలువ చేసే ఆస్తుల్ని కబ్జా చేసిన దుర్మార్గులు వీళ్ళు. విశాఖపట్నాన్ని గంజాయి రాజధానిగా చేసిన దుర్మార్గులు వేరు. అందుకే వీళ్ళందరినీ మనం గుర్తుపెట్టుకోవాలి. రేపు జరిగే కురుక్షేత్ర యుద్ధంలో కౌరవ వధ జరగాలనా లేదా? ధర్మాన్ని కాపాడాలనా లేదా? మన భవిష్యత్తుని మనం పరిరక్షించుకోవాలనా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఇవన్నీ చేసిన తర్వాత నేను ఒకే ఒక విషయం మిమ్మల్ని అడుగుతున్నా. ఓటు అనేది వజ్రాయుధం. పదమూడో తారీఖున ఈ రోజైతే చీపురుపల్లి చల్లగా ఉంది, చాలా ప్రశాంతంగా ఉంది.